Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మనము potato rings ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి టేస్టీగా అనేది చూద్దామండి. ఇదిగోండి, potato rings చాలా బాగా వచ్చినాయి. దీన్ని టమాటో కెచప్తో తింటే వెరీ టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము potato rings తయారు చేసుకోవడానికి బంగాళాదుంపలను అయితే ఇలా మెత్తగా ఉడికించుకొని దీనికి తొక్కు తీసి ఇలా తొక్కు తీసి మొత్తాన్ని స్మాష్ చేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బంగాళదుంపల్ని ఉడికించుకొని మెత్తగా స్మాష్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 స్పూన్ సాల్ట్, కొంచెం కారం వేసుకుందాము. అలాగే పెప్పర్ పౌడర్ వేసుకుందాము. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మనకి potato rings క్రిస్పీగా రావడం కోసం 1 కప్ కార్న్ఫ్లోర్ వేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండినైతే కలుపుకొని పక్కన పెట్టుకున్నాక మనం కొంచెం కొంచెంగా ముద్ద తీసుకొని మనకి potato rings లాగానో ఏదన్నా షేప్ లాగానో చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా రింగ్స్ షేప్గా చేసుకుందాము. ఇలా ఒక షేప్ వచ్చేటట్టు చూసుకుంటే మనకి మంచి షేప్ వస్తుంది. ఇలా షేప్ లాగా చేసి పక్కన పెట్టుకొని దీనికి మధ్యలో స్మైలీస్లా చేసుకుందాము. ఇలా స్మైలీలా చేసుకుందాము. ఇలా చేసుకొని మధ్యలో ఇలా పెట్టుకొని రింగ్ షేప్ వచ్చేలాగా చూసుకుందాము. ఇలా అనమాట. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనము ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఆయిల్లో వేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇదిగోండి, ఇలా రింగ్ లాగా చేసుకోవాలి. నేను ఇది ఒక షేప్ చేశాను. అలా రింగ్స్లా చూసుకొని షేప్ కట్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. మనము దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మాడిపోతాయి. ఇదిగోండి, పొటాటో రింగ్ మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే potato rings రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, potato rings అనేవి చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇలా తీస్తే బాగా క్రిస్పీగా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. Please like and subscribe my channel. Thank you friends.